Pancharama క్షేత్రాలలో ప్రథమ క్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ బాలచాముండికా సమేత శ్రీ అమరేశ్వర స్వామివారి దేవస్థానం, అమరావతి, పల్నాడు జిల్లా. కార్తీక మాస నిత్యాభిషేక పథకం. ఈ కార్తీక మాసంలో భక్తులు 1116 రూపాయలు చెల్లించినచో నెల రోజులు వారి గోత్ర నామాలతో శ్రీ స్వామివారికి అభిషేకం జరిపించి కార్తీక మాసానంతరం విశేష ప్రసాదం, శేష వస్త్రం పోస్టు ద్వారా పంపబడును. ఆన్లైన్ ద్వారా సొమ్ము చెల్లించుటకు అకౌంట్ వివరములు: State Bank of India, Dharanikota, account number 11618515690, IFSC code SBIN0005644. మీ గోత్ర నామాలను ఈమెయిల్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా పంపగలరు.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అతివేగ వాహనదారులు నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని డీఎస్పీ రామాంజనేయులు అన్నారు. కర్లపాలెం బస్టాండ్ లో రోడ్డు ప్రమాదంపై వాహనదారులకు చిత్ర ప్రదర్శన ద్వారా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రామాంజనేయులు, సీఐ హరికృష్ణుడు మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించి వాహనాలు నడపాలన్నారు. ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోవడం, గాయపడడం వల్ల ఎన్నో కుటుంబాలు దుఃఖిస్తున్నాయన్నారు. వాహనాలు నడిపేటప్పుడు భద్రతా ప్రమాణాలు పాటించాలన్నారు. బాపట్ల కర్లపాలెంలో జరిగిన రోడ్డు ప్రమాదాలను ప్రజలు వాహనదారులకు వీడియోల రూపంలో ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రవీంద్ర, ట్రైనింగ్ ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
బాపట్ల టౌన్లో జరిగింది. ఎంత స్పీడ్గా వచ్చి కొట్టారో చూడండి. బాపట్ల టౌన్లో 130 140 స్పీడ్తో వచ్చి కొట్టారు. క్లాక్ టవర్ సెంటర్ అది. ఎట్లా జరిగింది చూసారు యాక్సిడెంట్. హెల్మెట్లు లేవు. హెల్మెట్లు అన్నా ఉంటే కాలు చేతులన్నీ ఇరిగేది. హెల్మెట్ పెట్టిన వాళ్ళకి మేమే మా డబ్బులు ఖర్చు పెట్టుకొని స్వీట్ ఇచ్చాం. ఈ హెల్మెట్ పెట్టుకున్నాడు, స్వీట్ ఇచ్చాము. హెల్మెట్ ఉంది కాబట్టి కాలు చేతులు గాయాలు అయిపోయి సేవ్ అయిపోయాడు.
అది మాకు వెంటనే పోతున్న పిల్లలు గవర్నమెంట్ స్కూల్లోకి వెళ్ళిపోతున్నారు, చదువుకుంటున్నారో లేదో కూడా తెలియదు. ఎలాంటి పరిస్థితులు అవుతున్నాయో చూడండి, ఒకసారి చూడండి మీరు. అంటే బండి ఆపంలోని ఎవరెవరు సార్ ఫోన్లు చేయించాలు, లేకపోతే మేము ఆడకపోవాలి. ఇదిగో ఇప్పుడు ఎవరు ఆయన అంటున్నాడు, నేను మ్యాచ్కి పోవాలి సార్, మ్యాచ్ ఇంపార్టెంట్ అయింది, హెల్మెట్ లేదు,
చూడండి, మొన్న యాక్సిడెంట్లో చనిపోయిన మనుషులు.
ఓవర్టేక్ చేయబోయాడు, మందు తాగున్నారు, ఆ ఓవర్టేక్ ఎదురు వచ్చి లారీని కొట్టారు, నలుగురు స్పాట్లో చచ్చిపోయారు సత్యవతిపేట దగ్గర.
చూడండి, కానిస్టేబుల్ ట్రాఫిక్ డ్యూటీ చేస్తా
కొట్టుకొని పోయారు,
కొట్టేసుకుని వెళ్ళిపోయాడు.
కొట్టేసింది. వాడు వచ్చి లెఫ్ట్ సైడ్లోనే ఉన్నాడు లారీ వాడు, ఈడొచ్చి లెఫ్ట్ సైడ్ నుంచి పోయి రైట్ సైడ్ పోయి వాడిని కొట్టాడు. అది పెద్దది కాబట్టి వాడికి ఏం కాదు. ఈ కారులో ఉన్న వాళ్ళు నలుగురు చచ్చిపోయారు. కర్లపాలెంలోనే జరిగింది ఇది ఒక 15 రోజుల క్రితం, పోయిన నెల 10వ తారీఖు అట 3వ తారీఖు జరిగింది అది. చచ్చిపోయారు, నలుగురు చచ్చిపోయారు. తాగేసేసి హెల్మెట్ లేదు, వచ్చి కొట్టాడు. చూడు చేశాడు, సప్పును కారును గుద్దేశాడు, హెల్మెట్ లేదు, హెల్మెట్ లేకపోతే చచ్చిపోయాడు. మనం రాయికేసి కొడితే అట్ట పగిలిందో అట్ట పగిలింది మన తలకాయ, లోపల ఏమో ఇంజురీ అవుతాయి.
రాజ్యాంగ దినోత్సవం నవంబర్ 26న మోడల్ అసెంబ్లీకి కర్లపాలెం మండలం పెద్దగొల్లపాలెం ఉన్నత పాఠశాల 9వ తరగతి సహస్ర అను విద్యార్థి ఎంపికైనట్లు మండల విద్యాశాఖ అధికారి ఎన్ విజయశ్రీ తెలిపారు. శనివారం కర్లపాలెం మండలం చింతాయపాలెంలో పాఠశాల సముదాయ సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ మోడల్ అసెంబ్లీ అమరావతిలో ఈ నెల 26వ తేదీన జరుగుతుందని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మన బాపట్ల నియోజకవర్గం నుండి ఆ విద్యార్థి ఎంపిక పట్ల ఆమె ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సముదాయాల chairman Venumadhav, vice chairman Subbareddy, ఉపాధ్యాయులు YV Narayana, Bonta Venkateswarlu, Gundarankiya Ramarao, B Srinivasarao, Inakollu Polisarao, O Srinivasarao, P Venkatrao మరియు మహిళా ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా పరిషత్ పెదగొల్లపాలెం అమ్మాయి సెలెక్ట్ అయింది. ఎమ్మెల్యే గారి ప్లేస్లో మన అమ్మాయి కూర్చోబోతున్నారు అసెంబ్లీలో.
అవును, చూసాం మనం వాట్సాప్లో వచ్చింది. చాలా కఠినంగా జరిగింది.
అది విషయం. తర్వాత అదే స్కూల్ కాబట్టి ఎలిమెంటరీలో పుషప్ బాగుంటే హై స్కూల్లో కూడా బాగుంటుంది.
మళ్ళా
ఎప్పుడైతే స్టాండర్డ్స్ ఉంటాయో హై స్కూల్ పిల్లలు ధైర్యంగా చెప్పగలరు. కాబట్టి మనం కింద నుంచే ఫౌండేషన్ వేసామంటే అది గొప్పతనం మన దగ్గర నుంచి మొదలవుతుంది. కాబట్టి మీరు ఇది ఇన్స్పిరేషన్గా తీసుకొని రేపు 20వ తారీఖు 26వ తారీఖు తాడేపల్లిలో అసెంబ్లీలో వాళ్ళు నేను రియల్ లేదా మామూలుగా సెట్ చేస్తారని అడిగా. వాళ్ళు ఎక్కడైతే కూర్చొని అసెంబ్లీ జరుపుతారో అక్కడే రెండు వీళ్ళు కూర్చున్నది. మరి ఆ భాగ్యం మనకు రాలా, మనం కల్పించాం.
మీరు కూడా పోటీ చేయాలి మళ్ళీ ఎమ్మెల్యే కంటే చేయాలి.
సేమ్ అప్పుడు ఎట్లా అసెంబ్లీ జరిగిద్దో అదే విధంగా వాళ్ళు అక్కడ కూర్చొని పిల్లలు ట్రైనింగ్ ఇస్తున్నారు. నిన్న నుంచి అసెంబ్లీ ఎట్లా జరిగింది, మీరేం మాట్లాడాలి.
ఇచ్చేసిన మండల విద్యాశాఖ అధికారి గారికి, ఉపాధ్యాయ మిత్రులకి అందరూ కూడా కాంప్లెక్స్ తరపు నుంచి నమస్మాంజలి తెలియజేస్తున్నాం.
మరి నవంబర్ 15 మేడం చెప్పి 26 చెప్పినట్లుగా మన పాఠశాల మన మండలం నుంచి మరి 3 మండలాల్లో మన మండలం నుంచి సెలెక్ట్ అవ్వడం చాలా అభినందనీయము. ఆ క్రెడిట్ అంతా మీకే వస్తుంది. ఎందుకంటే మండల విద్యాశాఖ అధికారి గారి వారి సమక్షంలో వారి సమయంలో అట్లా సెలెక్ట్ కావడం, దానికి కృషి చేసిన మన ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా మరి మన తరఫున ధన్యవాదాలు తెలియజేద్దాం. అది మనం గర్వించదగిన విషయం. నియోజకవర్గంలో మరి అసెంబ్లీకి వెళ్ళడం పిల్లలు ఆ భాగ్యము, ఆ సమయం, మరి ఆ అదృష్టం మన మండలానికి మా ఈశ్రీ మేడం గారు, మనోరంజన్ మేడం గారు ఉన్న సమయంలో రావడం మనకి చాలా ఆ సమయంలో మనం ఉపాధ్యాయులుగా పనిచేయడం కూడా మనకి అదృష్టము. మరి అలాంటి మంచి లభించిన మన మండలానికి మరొకసారి అందరం కలిసి దానికి కృతజ్ఞత తెలుపుదాం. అందులో భాగంగా మరి సోదరుడు చెప్పినట్టుగా, నారాయణ మాస్టర్ చెప్పినట్టుగా state best citizen of Andhra Pradesh అవార్డుని తెలుగు సమైక్య అఖిల భారత సమైక్య వారు విశాఖపట్నం వారు.
మినీ అంగన్వాడీ కేంద్రాలను సాధారణ అంగన్వాడీ కేంద్రాలుగా మార్పు చేస్తున్నట్లు బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి తెలిపారు. అంగన్వాడీ కేంద్రాల మిళితంపై జిల్లా స్థాయి కమిటీ సమావేశం శనివారం స్థానిక కలెక్టరేట్లో జరిగింది. గర్భిణీలు, బాలింతలకు మరిన్ని సేవలు అందించే క్రమంలో మినీ అంగన్వాడీ కేంద్రాలను సాధారణ అంగన్వాడీ కేంద్రాలుగా మార్పు చేస్తున్నామని కలెక్టర్ అన్నారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ప్రీ స్కూల్ విద్యార్థులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. గర్భిణీలు, బాలింతలకు సకాలంలో పౌష్టికాహారం అందించడానికి వీలు కలుగుతుందని వివరించారు. ఈ సమావేశంలో మహిళా శిశు సంక్షేమ శాఖ పిడి రాధామాధవి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor S Vijayamma, DEO Purushottam, Bapatla RDO P Gloria తదితరులు పాల్గొన్నారు.
మినీ అంగన్వాడీ సెంటర్ ఇచ్చారు సార్. అయితే వాళ్ళకి వర్కర్ డ్యూటీ, ఇటు టీచర్ డ్యూటీ, హెల్పర్ డ్యూటీ రెండు వాళ్ళే చేసేవాళ్ళు. కానీ వాళ్ళ జీతం 7,000 ఉండేది. సో అది ఇప్పుడు మొత్తం ఇండియా వైడ్ మినీస్ ఎక్కడ ఉండకూడదు అన్నది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇవన్నీ మినీస్ అన్నీ కూడా మెయిన్ కింద కన్వర్ట్ చేస్తారు సార్. ఇది ఫేజ్ వైజ్ చేస్తారు. ఈ ఫేజ్లో మనకి శాంక్షన్ అయినవి ఇవి సార్. ఇప్పుడు 14/2 సార్. అయితే మనకి ఏంటంటే మెర్జ్ అవ్వటానికి అవకాశం ఉండాలి. అక్కడ దగ్గరలో ఒక సెంటర్ కూడా ఉండాలి సార్. మెయిన్ అంగన్వాడీ సెంటర్ ఉంటే మనం మెర్జ్ చేయొచ్చు. అదే 1 కిలోమీటర్ అబవ్ ఉంటే మనం మెర్జ్ చేయలేము సార్. అది ఇండివిజువల్గానే ఉండాలి. అలా ఉన్నవే మనకి 3 సెంటర్స్ ఇచ్చారు సార్. అంగన్వాడీ సెంటర్స్ మెర్జ్ చేయమని ఇచ్చారు సార్.
బాపట్ల జిల్లా అద్దంకి టు నార్కెట్పల్లి రోడ్డు ప్రమాదం జరిగింది. కారు ద్విచక్ర వాహనం ఢీకొని ఇద్దరు మృతి చెందారు. ఒక అతన్ని అంబులెన్స్ లో ఒంగోలుకు తరలించారు. రెండో వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందారు. అద్దంకి మండలం ఎంపరాల డొంకకు వ్యక్తిని ఆటోలో ఒంగోలుకి తీసుకుని వెళ్తున్నారు.
వినుకొండ పట్టణంలోని ఎన్ఎస్పీ పెరుమలపల్లి మేజర్ కెనాల్పై నూతనంగా నిర్మించిన బ్రిడ్జిని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 20 ఏళ్లకు పైగా నిర్మించిన కాలువపై వంతెన శిథిలావస్థకు చేరి ప్రమాదాన్ని పొంచి ఉందని, చిన్న బ్రిడ్జి కావడంతో వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా ఉందని కొత్తపేట సిద్ధార్థనగర్ వాసులతో పాటు పట్టణ ప్రజలు తన దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు. గత వైసీపీ పాలనలో వంతెన నిర్మించాలని ప్రజాప్రతినిధులు అధికారులను ప్రజలు కోరినా పట్టించుకోవడం లేదని, ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 20 లక్షల నిధులు కేటాయించి కాలువపై వంతెన నిర్మాణం చేపట్టడం జరిగిందని తెలిపారు.
టౌన్లో ఎన్ఎస్పి కాలువ మీద దాన్ని సుందరంగా తీర్చిదిద్దుతున్నాము. అట్లాగే బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి కట్టాం. ఎప్పుడో 15 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం కట్టినటువంటి బ్రిడ్జి పాడైపోవటం గత 10 సంవత్సరాలుగా వినుకొండ పట్టణ ప్రజలు అడుగుతున్నారు. గత 5 సంవత్సరాలుగా ప్రత్యేకంగా ఆ బ్రిడ్జి మళ్ళీ కట్టాలి, చిన్న బ్రిడ్జి అయిపోయింది, పాడైపోయింది, వెడల్పు చేసి అవసరమైతే లారీలు వచ్చే విధంగా హెవీ వెయిట్ హ్యాండిల్ చేసే బ్రిడ్జి కావాలని చెప్పేసి ప్రజలందరూ కోరటం జరిగింది. ప్రజలు 5 సంవత్సరాల నుండి కోరిన కోరిక ఈరోజు పూర్తయింది. 20 లక్షలతో ఆ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేశాం వినుకొండ టౌన్ లో. భవిష్యత్తులో ఇంకా అవసరమైన కాడ ఇలా బ్రిడ్జిల్ని టౌన్ అభివృద్ధి కోసం అవసరమైన కాడ మినీ బ్రిడ్జిలు, కొన్ని చోట్ల పెద్ద బ్రిడ్జిలు కూడా భవిష్యత్తులో నిర్మాణం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ పాల్గొన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్మన్ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
నగరికంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ త్రిపురాంతక స్వామి హరిహర క్షేత్రం పరిధిలో నూతనంగా నిర్మించబడిన శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం శనివారం వైభవంగా నిర్వహించారు. శాస్త్రోక్తంగా ఉదయం 9:26 విగ్రహ ప్రతిష్ఠ, యంత్ర పరీక్ష, వాయు ప్రతిష్ఠ కార్యక్రమాలు జరిగాయి. ఈ పవిత్ర కార్యక్రమం కాసా హనుమంతరావు, వెంకటలక్ష్మి దంపతులు, సోదరులు, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహించబడింది. భక్తి శ్రద్ధలతో జరిగే ఈ కార్యక్రమాలకు భక్త సమాజం పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి ఆశీర్వాదం పొందాలని నిర్వాహకులు కోరారు.
అభిమాతిమస్మేరుజన్మృణన్ ప్రమృణన్ శత్రూను ఏకో బహునామసి మన్యవేలికో విషం విషం యుధయే సంసిసాధి.
గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా రోడ్లు గుంతలమయమై అధ్వానంగా మారాయని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాష్ట్రంలో గుంతల రహిత రోడ్లే లక్ష్యంగా పనిచేస్తున్నారని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. పట్టణంలోని వినుకొండ కారంపూడి రాష్ట్ర హైవేపై భారీగా ఏర్పడి వాహన రాకపోకలకు ఇబ్బందిగా మారిన గుంతల మరమ్మతుల పనులు చీఫ్ విప్ జీవి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 5 ఏళ్లలో వైసీపీ పాలనలో 10 లక్షల కోట్లు అప్పు చేసి అభివృద్ధిని గాలికి వదిలేశారని విమర్శించారు. 5 ఏళ్లుగా కొత్త రోడ్లు వేయడం అటు ఉంచి పాత రోడ్లకు మరమ్మతులను కూడా పట్టించుకున్న పాపాన పోలేదని అన్నారు. 2015-16 సంవత్సరం టీడీపీ పాలనలో ఈ రోడ్డు వేయడం జరిగిందని, 5 ఏళ్లు రోడ్డు మరమ్మతులకు నిధులు ఇవ్వకుండా ఆర్అండ్బి, పంచాయతీరాజ్, జిల్లా పరిషత్, మున్సిపల్ ఇలా ఏ శాఖకు సంబంధించిన రోడ్లు చూసినా అధ్వానంగా తయారయ్యాయని అన్నారు.
ఏంది పని ఏంటి అని శ్రమదానం ఆ మాత్రం చేయకపోతే ఎట్లా? ఇదిగో తర్వాత మాట్లాడుతురు కానీ రండి. 2015-16లో వేసినటువంటి రోడ్డు, ఈ రోడ్డు ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రోడ్డు వేసాం, బ్రహ్మాండంగా వేసాం. 5 ఏళ్ల వైసీపీ పాలనలో కనీసం గుంటలు పడితే గుంటలు పూడ్చలేని దుస్థితి వాళ్ళది. 5 ఏళ్ల పాలనలో గుంటలు పూడ్చలేని పరిస్థితి, 10 లక్షల కోట్ల అప్పులు చేసిన మహానుభావులు రాష్ట్ర ప్రజల మీద 10 లక్షల కోట్ల అప్పులు వదిలేసిపోయారు. ప్రజల మీద భారం ఈ 10 లక్షల కోట్లు ప్రతి నెల వడ్డీలు కడుతూ ఈరోజు చంద్రబాబు గారు అప్పులు తీరుస్తూ మళ్ళీ సంక్షేమ పథకాలు, సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ గా అమలు చేశారు చంద్రబాబు గారు. ఆ రోజు వైసీపీ పాలనలో సూపర్ 6 పథకాలు ఎందుకు అమలు చేయలేకపోయారో, 10 లక్షల కోట్లు అప్పులు చేసి కూడా వాళ్ళు ఎందుకు అమలు చేయలేకపోయారో ఈరోజు వాళ్ళు కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలా. ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి గుంటలు ఎందుకు పొడ్చలేకపోయారు? 5 ఏళ్ళు అధికారంలో ఉన్న మీరు ఎందుకు గుంటలు పొడ్చలేకపోయారు? మీరు దీనికి ఏం సమాధానం చెప్తారు? వైసీపీ పాలనలో మాటలు ఎక్కువ, కోతలు ఎక్కువ, పని తక్కువ. ప్రజా సమస్యలు గాలి కొదిలేశారు ఆ రోజుల్లో. 6 నెలల క్రితం గుంటలు పూడ్చాం, 10 సంవత్సరాల క్రితం వేసిన రోడ్డు మళ్ళీ అక్కడక్కడ కొత్తగా పడ్డటువంటి గుంటలను కూడా ఈరోజు పూడుస్తున్నాం. తొందరలోనే దీనికి బడ్జెట్ తీసుకొచ్చి మొత్తం మళ్ళీ కొత్త రోడ్డు వేసే విధంగా కృషి చేస్తున్నాం. ఎందుకంటే మన వినుకొండ కారంపూడి రోడ్డు నెక్స్ట్ హైవేలను కలపడానికి కూడా, హైదరాబాద్ వెళ్ళటానికి కూడా ఇది ముఖ్యమైనటువంటి రోడ్డు. అలాగే దాచేపల్లి దగ్గర హైవే కలవటానికి కూడా ఇది ముఖ్యమైన, నేషనల్ హైవే కలవటానికి కూడా ముఖ్యమైనటువంటి రోడ్డు ఇది. కాబట్టి దీన్ని ఇంకా కూడా విస్తరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది భవిష్యత్తులో. తొందరలోనే ఈ రోడ్డు ఏర్పాటుకి కృషి చేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.